కూడా ఆయనే అనుకుంటాగా. హ్మ్.
వెల్లంపల్లి ప్రజారాజ్యం తరపున గెలిచాడు వెల్లంపల్లి.
హ్మ్. అదే. హ్మ్. ఆ! అవును.
అంటే రేపు పొద్దున్న జనసేన పోటీ చేస్తే గెలిచేసుద్ది.
హ్మ్.
గెలిచేసిందంటే కనుక ఇక తెలుగుదేశానికి ఎట్ట సీట్ ఇస్తారు వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు అంతే కదా.
అది ఆళ్ళ ఖాతాలోకెళ్ళిపోద్ది.
ఇప్పుడు ఏమంటున్నాం మనం, 23 సిట్టింగ్ సీట్లు ఉన్నాయి, అవి మాత్రం మేము ఇవ్వమంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు రేపు పొద్దున జనసేన తన సిట్టింగ్ స్థానాలు ఎందుకు ఇస్తుంది?
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు జనసేన ఏం బేరం ఆడుతుంది, మాకు ప్రజారాజ్యం ఉన్నప్పుడు ఈ సీట్లలో సెకండ్ ప్లేస్లో వచ్చాం కాబట్టి అది మాకేంటంటుంది, ఫస్ట్ ప్లేస్లో వచ్చిన సీట్లు మాకే ఇవ్వాలంటుంది కదా ప్రజారాజ్యం అప్పటి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగ అడిగేటప్పుడు రేపు పొద్దున గెలిచిన సీట్ వద్దంటదా? ఇక అప్పుడు వీళ్ళు శాశ్వతంగా కోల్పోయినట్టే కదా.
కావాలని. వదులుకోవాలి. హ్మ్.
ఈ ట్రిప్ వచ్చి గెలిచింది అనుకోండి, ఇక నెక్స్ట్ ట్రిప్ కూడా అదే కావాలంటది కదా.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు 10 ఏళ్ల తర్వాత వీళ్ళకి దిక్కేంటి, అప్పటికి వీళ్ళ వయసులేంటి, వీళ్ళ పరిస్థితులు ఏంటి?
హ్మ్. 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 అదే ఒక గనక ఒప్పుకుంటే రేపొద్దున అన్ని సీట్‌ల్లో అంటే అన్ని సీట్లంటే ఎన్నైతే కేటాయిస్తారో జనసేనకి అన్ని చోట్ల కూడా ఇలాంటి ఇబ్బందులు రావా? వాళ్ళందరూ రోడ్డెక్కరా?
మీకు జనసేనకు ఒక రాధాకృష్ణ గారు చెప్పినట్టు 64 ఇచ్చారనుకోండి, 52 చోట్ల ఇదే గోల ఉంటుంది.
హ్మ్. హ్మ్.
52 చోట్ల ఇదే గోల ఉంటుంది. 52 చోట్ల ముగ్గురు నలుగురు తెలుగుదేశం వాళ్ళు వేస్తారు, మిగతా 12 చోట్ల కూడా ఒకళ్ళు ఇద్దరు వేస్తారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 12, 15 చోట్ల వరకు విత్డ్రా చేయించగలుగుతారు చంద్రబాబు.
హ్మ్.
మిగతాదంతా తెర వెనకాల నుండి వాళ్ళ చేత కంటిన్యూ చేపిస్తారు.
హ్మ్.
వాళ్ళలో కొంతమందికి బీఫారాలు కూడా తెలియకుండా వెళ్ళిపోయి నేను కూడా చెప్పి దాన్ని ఏమంటారు?